విష్ణువు యొక్క నాభికమలంలో ఆవిర్భవించిన బ్రహ్మదేవుడు ఆ దేవదేవుని ఆదేశానుసారం 100 దేవతా సంవత్సరాలు తపస్సు చేశాడు. సృష్టి కార్యం చేయగలిగే శక్తి కొరకే ఆ బ్రహ్మదేవుడు ఆ విధంగా తపస్సు చేశాడు. తరువాత బ్రహ్మదేవుడు సనక సనందనాది అనే నలుగురు మునులను సృష్టించాడు. వారినే కుమార చాతుష్టాయానం అంటారు. వారిని మనస్సు నుండి సృష్టించిన తరువాత బ్రహ్మ వారితో ప్రజా సృష్టి చెయ్యమని కోరాడు. కానీ వారు మాత్రం దానికి ఇష్టపడలేదు. తన మాట వినకపోయేసరికి బ్రహ్మకు కోపం వచ్చింది. దానిని నిగ్రహించుకోవడానికి, ఆ కోపం వ్యక్తం కాకుండా ఉండడానికి అతడు ఎంతో ప్రయత్నించాడు. తన పుత్రులు అమిత జ్ఞానవంతులు కాబట్టి వారిపై కోపాన్ని ప్రదర్శించకూడదనుకున్నాడు బ్రహ్మ. అతడు తన కోపాన్ని ఎంతగా అణిచినప్పటికీ అతని బ్రుకుటి ముడి ఊడిపోయింది. దాని నుండి నీలలోహితుడైన ఒక బాలుడు ఉదయించాడు. ఆ పిల్లవాడు ఉదయిస్తూనే, ఓ విధాత, నా నామాన్ని స్థానాన్ని చెప్పు అంటూ రోధించడం మొదలుపెట్టాడు. అప్పుడు బ్రహ్మదేవుడు బాలుణ్ణి ఓదారుస్తూ, నాయనా రోధించుకు, నీవు కోరినట్లుగానే అంతా ఏర్పాటు చేస్తాను అని అన్నాడు. బాలుడు అత్యంత ఉద్వేగంతో రోధించాడు కాబట్టి బ్రహ్మ అతనికి రుద్రుడని నామకరణం చేశాడు. బ్రహ్మ అతనికి హృదయము, ఇంద్రియాలు, ప్రాణవాయువు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, సూర్యుడు, చంద్రుడు, తపస్సు ఇలా అనేక స్థానాలను ఏర్పాటు చేశాడు. 11 స్థానాల్లో ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క నామంతో నిన్ను పిలువబడతారని నామకరణాలు చేశాడు. అదేవిధంగా 11 రుద్రానులుగా పిలువబడే 11 మంది భార్యలు నీకు కలుగుతారు. నీవు ప్రజాపతులలో ఒకడువు కాబట్టి నీవు నీ స్థానాలను సేకరించి విస్తారముగా ప్రజోత్పత్తి చేయవలసిందని కోరాడు. తండ్రి ఆజ్ఞను విన్న రుద్రుడు తన లక్షణాలను, బలాన్ని, ఉగ్ర స్వభావాన్ని కలిగిన పలువురు సంతానాన్ని సృష్టించాడు. ఆ విధంగా అతని సంతానం వృద్ధి చెందింది. కానీ వారందరూ ఒక్కటిగా చేరి సమస్త విశ్వాన్నే మింగేయడానికి ప్రయత్నించారు. అది చూసిన బ్రహ్మదేవుడు భయంతో రుద్రుడు చేసే సృష్టి కార్యాన్ని ఆపించాడు. తరువాత బ్రహ్మ సృష్టి కార్యానికే ఉపక్రమించి 10 మంది పుత్రులను పొందాడు. వారే మరీచి, అత్రి, అంగిరుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు, నారదుడు. వీరందరూ బ్రహ్మ యొక్క ఒక్కొక్క భాగం నుండి ఒక్కొక్కరు జన్మించారు. నారదుడు బ్రహ్మ యొక్క మేధస్సు నుండి జన్మించాడు. వశిష్ఠుడు శ్వాస నుండి, దక్షుడు బొటనవేలు నుండి, భృగువు త్వాక్కు నుండి, క్రతువు హస్తము నుండి, పులస్త్యుడు కర్ణముల నుండి, అంగిరుడు ముఖము నుండి, అత్రి నయనము నుండి, మారీచి మనస్సు నుండి, పులహుడు నాభి నుండి జన్మించాడు. అదేవిధంగా కర్దమముని బ్రహ్మదేవుడు నీడ నుండి జన్మించాడు. అదేవిధంగా బ్రహ్మదేవుడు దేహము నుండే వాక్కు అనే పుత్రిక కూడా జన్మించింది. ఈ విధంగా మహావీర్యవంతులైన ఋషులు ఉన్నప్పటికీ సృష్టి జరగకపోవడం అతనికి విచారాన్ని కలగజేసింది. అప్పుడు బ్రహ్మ ఇలా ఆలోచించాడు. ఆ మహావిష్ణువే ఈ సృష్టిని చేయడంలో దారి చూపాలని ప్రార్థిస్తుండగా ఆ బ్రహ్మ నుండే 2 రూపాలు సృష్టించబడ్డాయి. దానిలో ఒకటి స్త్రీ రూపము, 2 పురుష రూపము. ఆ పురుషుడే స్వయంభూ మనువుగాను, ఆ స్త్రీనే శతరూపగా ప్రసిద్ధి చెందారు. వారు ప్రజా సృష్టిని ఆరంభించారు. కాలక్రమంలో మనువుకు శతరూప ద్వారా ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు జన్మించారు. అకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు కూడా జన్మించారు. అకూతిని రుచికి, దేవహూతిని కర్దమునికి, ప్రసూతిని దక్షునికి ఇచ్చి వివాహం జరిపించారు. దక్షునికి ప్రసూతి వలన 16 మంది పుత్రులు కలిగారు. అందులో 13 మందిని యమధర్మరాజుకిచ్చి వివాహం జరిపించాడు. మిగతా సృష్టి ఎలా జరిగిందనేది వచ్చే షాట్లో తెలుసుకుందాం.